ఉపాధ్యాయుడు పదవి ఇంకా అతికి మించి ఘనత కోరుకోబాకండి. ఉపాధ్యాయుడు నువ్వు యేసు గురించి చెప్పు, ఆ ఘనత చాలు. మా సేవకుడు వస్తే కుంటోళ్ళు ఎగుతుడు, మా సేవకుడు వస్తే సచ్చినోడు ఎగుతుడు, ఇదంతా డూబి. వాడు సచ్చినోడు లేస్తే వాడు మళ్ళీ పోయి మందు కొట్లో కూర్చున్నాడు. ఒక తాగి తాగి చచ్చిపోయాడు అనుకో, ఏ లేరా పైకి మళ్ళీ ఏం చేస్తాడు? వాడికి వెంటనే గుర్తొచ్చేది మళ్ళీ ఆ క్వార్టరే, ఆడపోతున్నాడు. కానీ ఒక పాపిని లేపేవాడు వాడు మారితే ఇంకెప్పుడు ఇంకా పాపం జోలి పాపిని మార్చాలి. కాబట్టి ప్రియులారా, మనమందరం ఉపాధ్యాయులు అని, అందరికీ బాధ్యత ఉందని, క్రీస్తు సంఘం మనకి ప్రమోషన్ దీవెనిచ్చిందని ఖచ్చితంగా నమ్మి తీరాల్సిందే. అందరూ కూడా అందరూ కూడా పనిచేయాలి, అందరూ కూడా బాధ్యతగా ఉండాలి. ఇది దేవుని పాఠశాల, పరలోకానికి సంబంధించిన పాఠాలు ఇక్కడ నేర్పబడతాయి. ఇది పాఠశాల. నువ్వు గూగుల్స్ కట్ట లాక్కొచ్చి పిల్లగాన్ని ఎక్కిస్తున్నావు రెండు పీకి. అలాగే పెద్దవాళ్ళను పీకలేవు కాబట్టి ఒక రెండు రోజుల పాటు అన్నం మానేసి ఏడిసైనా ఇక్కడ చేస్తారా. మానే అన్నం మానే ఒక నెల రోజుల పాటు. ఒకవేళ నీ మరణం అన్నానుకో బాధ్యత మనుషులు ఏమండి, వాడు పిల్లగాడు బస్సు ఎక్కకపోతే వాడు జుట్టు బట్టి లాక్కొచ్చి కుమ్మి మరలు ఎక్కిస్తున్నావు కదా, భూమితో డబ్బులు కడుతున్నావు అని. అలాగే నీకు కట్టుకొని నీకు అన్నం పెట్టి నీకు ఇన్ని సంవత్సరాలు నీకు జీవితం ఇచ్చి ఒక భార్యగా నిన్ను ఇంత బాగా చూసుకొని నీకు కావాల్సినప్పుడల్లా ఊరికి పంపించి నీకు కావాల్సిన బట్టలు కొనిపెట్టి నీకు కావాల్సిన మాంసం తీసుకొచ్చి ఇంత ప్రేమగా నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు పెళ్ళైనాక యాభై ఏళ్ళు చూసుకున్న ఆ భర్తని నాలుగు రోజులు ఏడ్చి ఆయన దగ్గర ఏడు ఎదురుగా పోయాడు కళ్ళం నీళ్ళు అప్పుడు పెట్టవు, అప్పుడే రోసం వస్తాయి, పోయొచ్చు అప్పుడేడో అప్పుడేడు నీకు నీకా నిజమైన ప్రేమ అంటే ఏం పిచ్చి మొహం నన్ను చూసినప్పుడు వాళ్ళు ఏడుతునే. నెహెమ్యా ఏం చేశాడు? రోజు రాజు గిన్నె అందించాడు అంట, ఆనందంగా పోయి అందించాడు. రాజుగారు ఇలా ఏం కావాలంటే ఇక్కడ దేవాలయం పడగొట్టంలోనే గుమ్మాలు కాల్చేయంలోనే రోజు లేదు గిన్నె పట్టుకొని ఏడు నిలబడతాను ఎట్ట రాజు అడిగాడు, నెహెమ్యా రెండు రోజుల నుంచి చూస్తున్నా, ఏంది నీ మొహం అంతా వికారంగా ఉంది, బాధగా ఉంది, ఏమైంది చెప్పు రాజుగారు అడిగాడు. అప్పుడు నెహెమ్యా చెప్పాడు, అయ్యా మా పూర్వీకులు కట్టిన దేవాలయము చుట్టూ గోళ్ళని పడగొట్టేసి గుమ్మాలు నిప్పు పెట్టేశారు శత్రువులు. మేము ఆరాధించుకునే మా దేవుని దేవాలయం పాడైపోయింది. రెండు మూడు రోజుల తర్వాత ఆయన మొహం చూసి అడిగాడు రాజుగారు, అప్పుడు వెంటనే రాజుగారు ఏం చేశాడు తెలుసా? నెహెమ్యా, నువ్వు ఇప్పుడే తక్షణమే బయలుదేరు, ఇక్కడి నుంచి నీకేం కావాలో చేస్తావు పో. అంతేకాదు నీకు లెటర్ రాసిస్తా, అక్కడున్న రాజుకి అక్కడ నీకేం అవసరమో మీ ఇజ్రాయెల్ దేశంలో ఆయన అందిస్తాడు నీకు, ఇప్పుడే నువ్వు తక్షణమే బయలుదేరు. అంతే. అంటే నీ మొహంలో విచారం దుఃఖం ఉంటే ఎదుటి వాళ్ళు ఏం చేస్తారు? మారుతారు. నీ మొహంలో బాధ వేదన ఉంటే ఎదుటి వాళ్ళు గమనిస్తారు నీ బాధని, నీ వేదనని, నీ ఆవేదన. కాబట్టి ప్రియులారా, తప్పకుండా చెప్పిన కొన్ని ట్రిక్స్ ఫాలో అవ్వండి. ఒక పాపిని మార్చడానికి కన్నీటి ప్రార్థన అవసరం. భార్య భార్య ఎన్ని వంటలు వండి పెడుతుంది భర్తకి, ఎన్ని మంచి పనులు చేస్తుంది. ఒక ఉపాధ్యాయుడిగా భార్య భార్యకి చెప్పాల్సిన మాటలు చెప్పి మార్పు లేని భార్యని దేవుళ్ళ దగ్గర నడిపించాల్సిన బాధ్యత. ఎన్ని రకాల కూరలు, ఎన్ని రకాల భోజనాలు, వేడి వేడి నీళ్లు, సాయంత్రానికి స్నానం చేయడానికి ఎన్ని ఎన్ని బాగోగులు చూస్తున్నాను. సో కాబట్టి తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా ఆలోచించాలి ఉపాధ్యాయుడిగా మనం. ఒక స్టూడెంట్ సరిగా లేకపోతే ఉపాధ్యాయుడు ఎంత బాధపడతాడు? అప్పుడు ఇంట్లో భర్త బాగోకపోతే, భర్త పరిస్థితి బాగోకపోతే ఉపాధ్యాయుడు, క్రీస్తును నమ్మిన ఉపాధ్యాయురాలుగా నువ్వెంత బాధ్యత తీసుకోవాలా? క్రీస్తు నమ్మిన ఉపాధ్యాయుడిగా భార్య పరిస్థితి బాగోకపోతే నువ్వెంత జాగ్రత్త తీసుకోవాలా? ఇద్దరు మంచి వాళ్ళ ఉపాధ్యాయులు ఉన్నప్పుడు పిల్లల పరిస్థితి బాగోకపోతే ఎంత జాగ్రత్తలు తీసుకోవాలా? యేసు క్రీస్తు నమ్మిన ఉపాధ్యాయులుగా కుటుంబం పట్ల ఎంత బాధ్యత కలిగి ఉండాలా? సరే, అన్నీ బాగానే ఉన్నాయి, మనకేం బాధలేదు అనుకుంటాం. సమాజం చెడిపోతుంటే సంఘం అనే ఉపాధ్యాయ పదవి తీసుకున్న మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉండాలా? సమాజం చెడిపోతుంది కదా, దేవుని పిల్లలు కదా వాళ్ళంతా, దేవునిని ఎరిగిన వాళ్ళు కదా వాళ్ళంతా. కాబట్టి ఉపాధ్యాయ పదవి అంత ఈజీగా వచ్చింది కాదు. ఈ ధన్యత అంత సులువుగా మనకు దక్కింది కాదు. ఈ ధన్యత, ఈ అధికారం, ఈ ఆశీర్వాదం యేసు సిలువలో చనిపోతే వచ్చింది. ఆ సిలువలో రక్తం మన పాపాలను కడిగి వేస్తే వచ్చింది. ఆ తండ్రి ఆకర్షిస్తే వచ్చింది. ఏం చెప్పాడు? తండ్రి ఎవరినైతే ఆకర్షిస్తారో వాళ్ళే వచ్చి గోపి, ఎవరినైతే ఆకర్షిస్తారో వాళ్ళే వచ్చి రక్షణ పొందుతారు అని చెప్పాడు యేసు. కాబట్టి ఈ ఉపాధ్యాయ పదవి తండ్రి ఆకర్షణతో వచ్చింది. ఈ ఉపాధ్యాయ పదవి యేసుక్రీస్తు శిలువ మరణంతో వచ్చింది. ఈ ఉపాధ్యాయ పదవి పరిశుద్ధాత్మ దేవుడు పరలోకాన్ని వదిలిపెడితే వచ్చింది. ఈజీగా వచ్చింది కాదు.
సేవకుడు అంటే సులకన. ఎందుకు? ఆ డబ్బా ఒకటి కనపడుతుంది ఎదురు. నీ ఒంటిలో ఒక భాగం చెయ్యి అయి ఉంది, నీ ఒంటిలో ఒక భాగం చెయ్యి అనమాట. ఈ చెయ్యి ఆ డబ్బా కళ్ళు చూసినంతసేపు ఈ సేవకుడు ఎంత సులకనైపోతాడంటే, ఈ ఈ చెయ్యి దేవుడు ఈ చేతులు లేకుండా చేసినా పోయి ఆయన ఎందుకు చేసిండు? ఆయన వేయటానికే చేసిండు. ఇప్పుడు మన వద్దంటే పోయితే ఇది దీన్ని ఇచ్చింది, ఆయన చెయ్యించిండు, ఆ చేత్తో నిన్ను ఇమ్మన్నాడు. అప్పుడు మా మేము మేము సులకన ఎందుకు కావాలి? మమ్మల్ని ఎందుకు సులకన చూడాలి? ఈ దేహానికి చెయ్యి ఉంది, ఆ చెయ్యితో నువ్వు రోడ్డు మీద పోయి బిచ్చగాడు వచ్చాడు, చెయ్యి చాపాడు. ఆ చేత్తో నువ్వు విత్తనావు కాబట్టి ఉంటేనే విత్తావు, లేకపోతే ఏం పని బట్టలు ఇదే బాబు. ఇప్పుడు అతను ఈ దేవాలయంలో ఈ బిచ్చగాడు ఒకటేనా? మాట్లాడరే. ఈ చెయ్యి ఉంది కదా, ఆ డబ్బా కాడికి పోతుంది, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళని బిచ్చగాళ్ళగా చూస్తే దేవుడు అస్సలు దేవుడు అసలు. కాబట్టి చెయ్యి ఇచ్చింది దేవుడు, ఆ చేతితో ఇయ్యమన్నది దేవుడు. నాకు చెయ్యి ఇచ్చింది దేవుడు, ఆ చేతితో తీసుకోమన్నది. మాట్లాడలేదండి పెద్దోడు. మీరు చెయ్యి ఇచ్చింది ఎవరు మీకు? దేవుడు. ఆ చేతితో వేయమన్నాడు, వేయమన్నాడు. ఇప్పుడు నాకేం దెయ్యం ఇచ్చింది అది చెయ్యి, నాకు ఆయనకి ఇచ్చింది. నాకు చెయ్యి ఇచ్చింది ఎవరు? ఆ చేతితో తీసుకోమన్నాడు. ఆ కొత్తగా వచ్చింది ఏ అక్కట్లా పాపం ప్రేమని వల్ల నీకు చేయించింది దేవుడే, నాకు చేయించాడు. మిమ్మల్ని ఇవ్వమన్నాడు, నన్ను తీసుకో. కాబట్టి ఇచ్చే అధికారం దేవుడు మీకు ఇచ్చాడు ఉపాధ్యాయుడు, తీసుకునే అధికారం దేవుడు నాకు ఇచ్చాడు ఉపాధ్యాయుడు. ఇక్కడ కూర్చున్న నేను ఉపాధ్యాయునే, అక్కడ కూర్చున్న మీరు కూడా ఉపాధ్యాయులే. కాకపోతే మీకు పిఎఫ్ కట్ అయింది అన్నమాట. ఉద్యోగస్తులకి ముప్పై వేలు అనుకో, ఆ మూడు వేలు కట్ అయ్యింది. అట్నే దేవుడు మీకు ఇస్తున్న జీతంలో పిఎఫ్ పెట్టుకుంటారు. ఇక్కడ పిఎఫ్ మీకు కట్ అవుతుంది, అయిపోయింది.
కాబట్టి దేవుని మాటల్ని, దేవుని నామాన్ని ఎవరు కూడా అశ్రద్ధగా ఆలోచించవద్దు. మన బాధ్యత. అప్పుడు ఒకవేళ మనము క్రీస్తులోకి వచ్చి కూడా మనము అశ్రద్ధగా ఆలోచించిన ఎడల క్రీస్తుతోనే మేము ఉన్నాం, యేసుక్రీస్తు మాతో ఉన్నాడని ఒకవేళ మనం అనుకున్న ఎడల ఆ ఇజ్రాయేలీలకి మనకి తేడా లేదు. ఆ సమాజంలో ఉన్న ప్రజలకు, మనం విడిచిపెట్టి వచ్చిన సమాజంలో ఉన్న జీవితానికి మనకి ఇక్కడ కూర్చున్న మనకి తేడా అదే జ్ఞాపకం చేస్తుంది ఈ అధ్యాయం సంత. సో కాబట్టి కొంతమేరకు మారాలి. కొన్ని విడిచిపెట్టగలిగినవన్నీ దేవునికి ఇష్టం నేను విడిచిపెట్టగలను. ఎందుకంటే నీకంటూ ఒక స్టాండర్డ్ గుర్తింపు రావాలి. నేను కుటుంబ ప్రార్థన.